ఏం చెప్తున్నావు Gudiya? ఏం చెప్తున్నావు? హాయ్ హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని.
Hi. Good. Hi friends. Good.
మా Gudiyaకైతే మా అత్తమ్మ కుడకపల్లి అయితే తెచ్చింది. మా అత్తమ్మ ఫ్రెష్గా అయితే వెళ్ళింది. సో అట్లా అనేసి నేను వేస్తున్నాను. నువ్వు ఏ వర్షం నేను ఫ్రెష్ అయ్యేసి వస్తా అని ఉన్నది. Gudiya చూపి చూడు, డాడా చూడు. ఏ Gudiya డాడా చూడు. Gudiya మరి చూడు అక్కడ డాడా చూడు. చూడండి, ఇప్పుడైతే మన Gudiyaకైతే అయిపోయింది. మా అత్తమ్మ ఇప్పుడే ఈవినింగ్ వచ్చింది కదా, ఫస్ట్ షిఫ్ట్ కదా, రాగానే ఇప్పుడైతే వేసిన అనమాట. Gudiya బాగుందా? హ్యాపీయా? చలో అందరికీ చెప్పు, హ్యాపీ హోలీ చెప్పు. Gudiyaకైతే ఆ స్వీట్ అయితే చాలా ఇష్టము. చిన్నప్పుడు అయితే మేము తిననే తినకపోతుండే, ఉట్టి అది ఈ కొబ్బరి అయితే తింటుండే. కానీ ఇప్పుడు మా Gudiya అయితే చాలా ఇష్టంగా తింటుంది స్వీట్. కొబ్బరి ఆమెకైతే కొరకడానికి రాదు కదా. Gudiya happy హోలీ చెప్పు. హ్యాపీ హోలీ.
వీడియో కాల్ లేపురా. అదే వీడియో కాల్ లేపురా ఒకసారి.
చూసో పైన వస్తుంది.
హ్యాపీ హోలీ గుడి అమ్మ. స్నానం చేసిందా?
చేసింది.
Gudiya. ఏ ఏం చేస్తున్నా నేను? హ్యాపీ హోలీ. మళ్ళీ పొద్దున్న రుద్దుకుంది. ఏ గుడియమ్మ, ఇది చూడు నేను ఏం చేసిందా అని చూడే.
దాన్ని ఎట్లా కొంచెం ముందు ఎట్లా దాన్ని అంతే.
అంతే.
రుద్దుకుంటుంది అవ్వత్తమ్మ.
అయ్యా నువ్వు ఎలాగో ఇక అట్లా పోతుంది రుద్దుకోకు. అయ్యో.
ఏమనుకుంటాను?
మరి దొంగలు ఉన్నారు ఇద్దరు ఇద్దరు. అయ్యయ్యో.
ఏ డాడీకి రుద్దుతున్నాను.
ఏ పిచ్చి.
ఆమె ఎట్లా నవ్వుతుంది ఆమె?
అయ్యో, నీకు నొప్పి కూడా ఉందా?
ఆ.
చాలతమ్మా, చాలత్తమ్మా.
నేను రుద్దదనుకున్నానే.
అత్తమ్మకు చాయ్ పెట్టినట్టు పెట్టి పోయి రుద్దేసి వచ్చిన మెల్లగా.
కాదు, నేను రుద్దదనుకున్నాను.
ఇప్పుడు పోయింది అందుకు నేనే కలర్ దేనికి. ఏ సేమ్ కలర్సా? అత్తమ్మ బి ఆరెంజ్ కలర్ ఇచ్చింది. వేసినాక ఒక్కటి తిన్నది, ఒక మిఠాయి పేరు తిని ఇచ్చేసింది. తీసేయి తీసేయి అంటుంది, కుచ్చుకుంటట్టుంది.
ఏమబ్బా, ఇక రెండు టీ షర్ట్లు అయితే తీసుకొచ్చిన. ఇక మంచి మంచి డ్రెస్లకు నేను ఎక్కడ పోదు?
ఏదో ఒకటి.
ఇంటికాడ తెచ్చుకుంటుంది కదా.
ఆ, ఆ.
ఆ? ఇగో మేడం, టేక్ ఇదే. ఇంటికాడ వేస్తాయి ఇక అన్ని.
ఏంది గుడి అది? డ్రెస్సా?
అయ్యా మరి.
అలా పెట్టేసి డాడీ, అలా పెట్టేసి అంత కలర్ చేయగలదు ఆయన కవర్లో పెట్టేసి.
అలాగా ఇల్లంతా మళ్ళీ పచ్చిగా చేసుకుంటారా?
ఏ వద్దే.
ఏయ్. సుందరమ్మ అయిపోయింది.